ఇప్పుడే ఏపీలో దారుణ సంఘటన, ప్రభుత్వ ఉద్యోగి మృతి. అవును, ఏపీలో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా చనిపోయిన ఘటన అయితే చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే, గుంతల రోడ్డు మరో ప్రాణాన్ని బలి తీసుకుంది. అవును, తాతయ్య వద్ద ఉన్న తన పిల్లను తీసుకువచ్చేందుకు బయలుదేరిన తండ్రిని పొట్టన పెట్టుకుంది. ఆ యొక్క కుటుంబానికి తీరని దుఃఖాన్ని మిగిల్చింది. ఈ ఘటన బాపట్ల జిల్లా యద్దనపూడి పోలూరు మార్గంలో చోటు చేసుకుంది. ఇక్కడ యద్దనపూడి మండలం పోలూరు గ్రామానికి చెందిన తాళ్ళూరి వినోద్ కుమార్ ప్రకాశం జిల్లా దర్శిలో ఉంటూ కురిచేడు మండలం అలవలపాడులో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. తన ఇద్దరు పిల్లలు వేసవి సెలవులకు పోలూరులోని తాతయ్య ఇంటికి వెళ్ళగా వారిని తీసుకొచ్చేందుకు వినోద్ కుమార్ ద్విచక్ర వాహనంపై దర్శి నుంచి బయలుదేరారు. యద్దనపూడి పోలూరు మధ్యలోకి రాగానే అక్కడ రోడ్డుపై ఉన్న గుంత వల్ల బైక్ అదుపు తప్పింది. వాహనం ఒక్కసారిగా కింద పడి వినోద్ కుమార్ తలకు గాయమైంది. సో తీవ్ర రక్తస్రావం కావడంతో బాధితుడు అక్కడికక్కడే చనిపోయారు. ఘటనపై యద్దనపూడి ఎస్ఐ జీవి చౌదరి కేసు నమోదు చేశారనమాట. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.